డియర్ ఫ్రెండ్స్, ఈరోజు అష్టావధానాల్లో ఇచ్చేటువంటి సమస్యా పూరణం అనే విశేషం గురించి ఒక పద్యం గురించి, అంటే అష్టావధానికి ఒకరు ఇచ్చిన సమస్యను ఎలా పూర్తి చేశారు, ఆ సమస్య పూరణాన్ని ఎలా చేశారు. ఆయన పద్యంలో 4 లైన్లు ఉంటే మనకి ఆయనకి సమస్య ఇచ్చే ఆయన 4వ లైన్ మాత్రమే చెబుతాడు. పై 3 లైన్లు ఆయన అష్టావధాని మాత్రమే పూర్తి చేసుకోవాలి. ఆయన ఇచ్చినటువంటి 4వ లైను ఏమిటి అంటే, కప్పను గని ఫణివరుండు గడగడ వణికెన్. మరొక్కసారి, కప్పను గని ఫణివరుండు గడగడ వణికెన్. ఎక్కడైనా పాము చూసి కప్ప వణుకుద్ది కానీ కప్పను చూసి ఫణివరుండు పాము వణుకుపోయిందని చెప్పి వ్యతిరేక దిశలో ఇచ్చాడు. దాన్ని ఆయన ఎలాగా పూర్తి చేశారో చూద్దాం. కుప్పలు కావలిగాయగా, కుప్పలు అంటే వరి కుప్పలు, కుప్పలు కావలిగాయగా చెప్పులు కర్రయును బూని శీఘ్రగతిం దా జప్పుడొగుచు వచ్చడి వెంకప్పనుగని ఫణివరుండు గడగడ వణికెన్. కుప్పలు కాపలా కాయటానికి ఆయన వెళ్ళినప్పుడు ఫణివరుండు వణికాడు అని చెప్పేసి దాన్ని ఇలా తిప్పాడు ఆయన. ఆ కప్పను వెంకప్ప కింద మార్చాడు. మళ్ళీ ఒకసారి ఆ పద్యం, ఆయన పూర్తి చేసిన పద్యం చూద్దాం. కప్పను గని ఫణివరుండు గడగడ వణికెన్ అని సమస్య అయితే, కొప్పలు కావలిగాయగా చెప్పులు కర్రయును బూని శీఘ్రగతిందా జప్పుడొగుచు వచ్చడి వెంకప్పను గని ఫణివరుండు గడగడ వణికెన్. కుప్పలు కాపలా కాయటానికి సాధారణంగా ఆ కర్ర, చెప్పులు, కిరికిరి చెప్పులు వేసుకుని వెళ్తూ ఉంటారు. మరి అటువంటి ఆ వెంకప్ప, ఆయన పేరు వెంకప్ప, ఆయనను చూసి పాము గడగడ వణుకుపోయింది, అంటే నన్నే కొడతాకు వస్తున్నాడేమోనని. చూసారా ఎంత చమత్కారంగా పూర్తి చేశాడో. పద్యంలో ఉన్న కప్ప వెంకప్పగా మారి కుప్పలు కాయడానికి బయలుదేరి చెప్పులు కర్ర ధరించి చప్పుడు చేసుకుంటూ వెళుతుండగా ఫణివరుండు పాము గడగడ వణికిపోయింది అని పూర్తి చేశాడు. శభాష్, చాలా బాగా చేశాడు కదండి. ఆయనకి నా నమస్కారాలు. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా నా ఛానల్ని మిమ్మల్ని అందరినీ సవినయంగా వేడుకుంటున్నాను.